రైతు భరోసా ప్లస్ పీఎం కిసాన్ రైతులకు రెండు గుడ్ న్యూస్లు అయితే రావడం జరిగింది. ముహూర్తం ఒకటేసారి రైతుల ఖాతాలోకి ఎకరాకు 6,000 రూపాయలు పడ్డ తర్వాత 5 రోజులలో పీఎం కిసాన్ నిధులు అనేవి అయితే విడుదలవుతాయి అన్నమాట. రైతు భరోసా డబ్బులకు సంబంధించి తేదీ విడుదల చేసినట్లు రాష్ట్ర ప్రభుత్వం అఫీషియల్ ఇన్ఫర్మేషన్ లీక్ చేసినట్లు సమాచారం. ఈ రోజు అయితే చూసుకున్నట్టయితే బహిరంగ సభలో కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే పాల్గొనడం జరిగింది. రైతు భరోసా డబ్బులు మున్సిపల్ ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఈ ఎన్నికలైన వెంటనే ఈ నెల 11న ఎన్నికలైన వెంటనే ఎన్నికల 11తో 13 తారీఖులో చూసుకున్నట్టయితే పూర్తిగా ఈ 11 తర్వాత రాష్ట్రంలో రైతు భరోసా అమలవుతుందన్నమాట. ఇప్పటికే ఈ పథకం అమలులో కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వ పథకాలు పొందాలనుకున్న వారందరూ కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసుకోండి. ఇప్పటికే మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరూ కూడా ప్రతి ఒక్కరైతే రైతు భరోసా డబ్బులు పడాలనుకో వాళ్ళందరూ కూడా రైతు భరోసా తెలంగాణ ప్రభుత్వం ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ఇప్పటికే రైతు భరోసా ఆలస్యమైందన్నమాట. మున్సిపల్ ఎన్నికలు అయిన వెంటనే రాష్ట్రంలో రైతు భరోసా నిధులు విడుదల చేస్తారట. సో ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా డబ్బులు చూసుకున్నట్టయితే మీ అందరికీ కూడా ఈ కార్డు తప్పనిసరిగా ఉండాలి. రైతు భరోసా రెండో విడత రూపాయలు ఈ విడత డబ్బులు అనేవి మీరు పొందాలనుకుంటే ప్రతి ఒక్కరైతే ఎకరాకు 6,000 రూపాయల చొప్పున ఈ పథకం పొందాలనుకున్న వారందరూ కూడా మీరు ఈ పనులు పూర్తి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఖచ్చితంగా పూర్తి చేసుకోవాలి. అప్పటి వరకు ఏదో అయిపోయిందన్నమాట. అయినదో అంటే పాత విడతలకు సంబంధించి కానివ్వచ్చు, పిఎం కిసాన్ అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం పథకం అన్నమాట రైతు భరోసా ముఖ్యంగా రెండో విడత నిధుల విడుదల గురించి ప్రభుత్వం నుండి ఒక కీలక సమాచారం అందింది. ఈ రైతు ఈ ఫార్మర్ ఐడి కార్డు మీరు అందరూ కూడా ధృవీకరణ పూర్తి చేసుకోవాలి. మీ గ్రామాలలో ఉండే ఏఈఓ అధికారులు ఈ ప్రక్రియ పూర్తి చేయడం అయితే జరుగుతుంది. లేదా మీ సమీపంలో ఉండే మీ సేవా సెంటర్లలో కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసినట్లయితే మీ అందరికీ కూడా ఇప్పుడు మన అందరికీ ఆధార్ కార్డు ఎలాగనో రైతులకు ప్రత్యేక గుర్తింపు కార్డు రాష్ట్ర ప్రభుత్వం గుర్తించడం జరుగుతుందన్నమాట. సో ఈ వేదిక అందిన వెంటనే ఇప్పటికే రైతు భరోసా సంబంధించి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మున్సిపల్ ఎన్నికలు అయిన వెంటనే రాష్ట్రంలో అమలు అవుతుందనేది తెలియజేయడమే జరిగిందనమాట. గత ఇప్పటికే మన మళ్ళీ పిఎం కిసాన్ సంబంధించి కూడా ఈ రైతు భరోసా నిధులు విడుదల అయిన వెంటనే పిఎం కిసాన్ 4-5 రోజులలో ఈ విడత 22వ విడత డబ్బులు అనేవి కూడా రైతుల అకౌంట్లో పడడం అయితే జరుగుతుంది. సంవత్సరంలో ప్రభుత్వానికి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే 2025 బడ్జెట్లో తొలుత 2026లో చూసుకున్నట్టయితే లబ్ధిదారుల సంఖ్యను బట్టి ఆ మొత్తాన్ని తర్వాత రూపాయలు 66,000 కోట్లకు సవరించారు. దీన్ని బట్టి క్షేత్రస్థాయిలో అవసరాలకు తగ్గట్టుగా ప్రభుత్వం స్పందిస్తుందట. పిఎం కిసాన్ సంబంధించి ఇప్పటికే చాలా మంది అయితే ఈకేవైసీ ప్రక్రియ అనేది అయితే పూర్తి చేసుకోవడం లేదన్నమాట. ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకున్న వారందరూ కూడా దయచేసి ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది ఐడి కంప్లీట్ అయితే చేసుకోండి. రిజిస్ట్రేషన్ మీ సమీపంలో ఉండే చేస్తారు.